నమస్తే, welcome to Y News.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కార్యక్రమాలు ఎందుకు దురదృష్టకరం అన్నానంటే, మనం పోరాటి హిందుత్వం అనేది మన పూర్వీకుల నుండి పోరాటాలతోనే అయిపోతుంది. మన లైఫ్లన్నీ కూడా పూర్వీకుల నుండి కూడా పోరాటాలతోనే అయిపోతుంది. ఎంతో మంది
దేశం మారితే ఇంకో దేశంలో బతకొచ్చు, బతకగలరు. కానీ మనకి ఉన్న హిందూ దేశం ఒకటే భారతదేశం. ఈ భారతదేశంలో బతకలేకపోతున్నాం అంటే మన దౌర్భాగ్యం.
జై శ్రీరామ్. నా పేరు కొణతాల అప్పలరాజు, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడానికి నాకు వ్యక్తిగతంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే అనకాపల్లికి సమీపంలో ఉన్న బిఆర్టీ కాలనీలో 1994లో ఇక్కడ నల్లమారమ్మ అమ్మవారిని స్థాపించి ఇక్కడ ఒక ఆలయాన్ని రూపకల్పన చేసి ఆనాటి పెద్దలందరూ కూడా ఈ రోజు వరకు నిత్య ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఇలవేల్పుగా కొలుచుకుంటున్నారు. ఇటువంటి ఆలయంలో పాత టెంపుల్ని రీకన్స్ట్రక్షన్ మొదలు పెట్టడానికి కొద్ది నిర్మాణ పనులు చేస్తుంటే ఇక్కడ స్థానిక వ్యక్తి కాకపోయినప్పటికీ బుద్ధ సత్యనారాయణ అనే వ్యక్తి ఆ ఆలయ అభివృద్ధిని అడ్డుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే హిందూ దేవాలయ పరిరక్షణ సమితి అంటే హిందూ దేవాలయాలను కాపాడుకోవడం, హిందూ దేవాలయాల తాలూకు ఆస్తులు కానీ స్థిరాస్తులు కానీ సంరక్షించడమే మా తాలూకా ప్రథమ ఉద్దేశం. ఇటువంటిది సమయంలో మన హిందూ దేవాలయాలను మనం కాపాడుకోవాల్సిన దౌర్భాగ్యం దాపరించింది. ఒక ముస్లిమనో ఒక క్రైస్తవో ఇటువంటి దోపిడీకి దౌర్జన్యానికి దిగితే పెద్ద బాధపడవలసిన విషయం లేదు. ఒక హిందూ అయి ఉండి కూడా ఒక బ్రోకరు, ఒక దళారి, స్థానికంగా ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా కాదు, ఎక్కడో పుట్టి పెరిగి అక్కడ చేసిన ఎదవ పనులకి పోలీసుల్ని తప్పించుకొని ఇక్కడ నివసిస్తూ ఉన్న ఈ బుద్ధ సత్యనారాయణ అనే ఒక మూర్ఖుడు, ఒక ఎదవ ఈ ఆలయ అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు. ఎందుకంటే నిజమైన అమ్మవారు శక్తివంతురాలు కనుక ఈరోజు ఆ సంగతి తేల్చుదామని ఇక్కడ సుమారు ఒక 100 మంది మహిళలుతో హిందూ సంఘాలన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు చేస్తున్న అకృత్యాలకి మేము గట్టి ధీటైన సమాధానం చెప్తాము. ఎక్కడా కూడా ఆలయ అభివృద్ధి ఆపే ప్రసక్తి లేదు. ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఇక్కడ కాలనీ ప్రజలు, కాలనీలో నివసిస్తున్న స్త్రీలు, పెద్దలు అందరూ కూడా దీనికి ఒక దాటి మీద తీసుకొచ్చి ఈ ఆలయ నిర్మాణంలో చేదోడు వాదోడుగా ఉంటారు. అమ్మవారిని సంరక్షించుకుంటాం, ఆలయాన్ని కాపాడుకుంటాం. ఇటువంటి విషయాల్లో ఎవడైనా తోక జాడించి ఎటువంటి టెంపుల్కి వచ్చి మరో వేషాలు ఏమైనా వేస్తే కబుర్దాలు కొడకల్లారా, నీకు ఈ రోజుతోటి సమాప్తం చేస్తాం. నిన్ను ఎక్కడ తిరగనివ్వము. నీ ఒళ్ళు గుళ్ళు అంతా కూడా గొల్ల చేసి నిన్ను ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై నల్లమారమ్మకి, జై నల్లమారమ్మకి, జై నల్లమారమ్మకి, జై శ్రీరామ్.